మహారాష్ట్ర ప్రజలు చూస్తారు అన్నటువంటిది.
అవును.
అది ఎంతవరకు వాస్తవమో చూడాల్సింది ఇప్పుడు.
హ్మ్. అంటే ఇందులో షిండే మార్క్ కూడా ఏమైనా ఉంటదా మహారాష్ట్ర వరకు?
అంటే బీజేపీకి మైనస్ ఏంటంటే మరాఠా ఫీలింగ్ ఉన్న లీడర్ లేకపోవడం.
ఆయన మధ్యలో హ్మ్. హ్మ్.
లైక్ ఇప్పుడు ఇదివరకు బీజేపీ ఎవరిని పెట్టింది ముఖ్యమంత్రిగా?
హ్మ్. హ్మ్.
దేవేంద్ర ఫడ్నవీస్ని పెట్టింది.
హ్మ్.
తనని మరాఠాగా భావించరు వాళ్ళు.
హుహు.
బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన అతను అతను అతన్ని మరాఠాలుగా భావించరు వీళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మరాఠా అంటే ఒక శరద్ పవార్ని మరాఠాగా భావిస్తారు,
హ్మ్.
ఉద్ధవ్ దా ఉద్ధవ్ థాకరేని మరాఠాగా భావిస్తారు.
హ్మ్.
కాబట్టి బీజేపీ కూటమిలో అట్లాంటి బలమైన మరాఠా లీడర్గా లేరనేది ఇతన్ని షిండేని మరాఠా యోధుడిగా చూపించారు.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
ఒక ఆటో డ్రైవర్గా వచ్చి బాలాసాహెబ్ థాకరే చేతను గుర్తింపబడి ఇది నడిచింది.
అవును. హ్మ్. హ్మ్.
గతంలో రాజ్ థాకరేతో పొత్తు పెట్టుకున్నారు. అతన్ని కొన్ని నియోజకవర్గాల దగ్గర పట్టుంది కానీ రాష్ట్రం అంతా విస్తరించుకోలేకపోయాడు రాజ్ థాకరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇతను సెంటిమెంట్లు కొన్ని ప్రయోగించాడు ఉద్ధవ్ థాకరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరి నిమిషంలో కరెక్ట్గా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ తను ఓటేసి వచ్చి, మీరు నాకు ఓటేస్తే నేను రాజకీయాల్లో ఉంటాను, లేకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని ప్రకటించాడు.
హ్మ్. హ్మ్.
అంటే మరాఠా సెంటిమెంట్ వాడాడు. అట్లాగే శరద్ పవార్ ఇది నా చివరి అవకాశం అని పెట్టాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇద్దరు మరాఠా యోధుల యొక్క చివరి అవకాశపు సెంటిమెంట్ ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది బీజేపీ ఇంకా అర్థం కావట్లేదు.
హ్మ్. ఇంకా ఇంకా పరీక్షేనా ఇరవై మూడు వరకు బీజేపీకి?
అంతే అంతే.
ఆహ్, ఎగ్జిట్ పోల్స్ మీద ఏమి మనం డిపెండ్ అవ్వడం.
ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం దాకా నాకైతే కన్ఫ్యూజన్ ఉంది. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళిన కొంతమంది నాయకులతో మాట్లాడాను, కాంగ్రెస్ బీజేపీ నాయకులతో.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు చెప్తున్నది ఇద్దరూ కూడా ఓ పక్కన కాన్ఫిడెంట్ చెప్తూనే గొంతులో కొంత శ్లేష ఉంది.
హ్మ్.
రెండవది ఇద్దరు కూడా టైట్ ఫైట్ అనే చెప్తున్నారు.
హుహు.
టైట్ ఫైట్ అయినప్పుడు ఎప్పుడూ కూడా కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట.
హ్మ్. జార్ఖండ్ విషయంలో అయినా ఆహ్, క్లియర్‌గా ఉందా మా బీజేపీకి? అంటే ఎగ్జిట్ పోల్స్ అక్కడ కూడా పాజిటివ్‌గా ఉండడం.
అవునంటే నాలుగేమో వీళ్ళకి, మూడేమో ఇదని ఉంది.
హ్మ్. హ్మ్.